హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు శనగపప్పు చెక్క చేయాలనుకుంటున్నామండి. శనగపప్పు ఆ గిన్నెతోటి కప్పున్నర తీసుకున్నామండి. పంచదార వచ్చేసరికి 2 కప్పులు తీసుకున్నామండి. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే 2.5 తీసుకోవచ్చు. కొంచెం ఒక చిన్న గ్లాస్ అన్ని వాటరు, చిన్న కప్పు లేదా ఒక గిద్దెడు వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. అంతలోకి ఈ శనగపప్పుని మనం గ్రైండ్ చేసుకుందాము. అందులోనే యాలుక్కాయ కూడా వేసేసుకున్నానండి. బాగా మెత్తగా మిక్సీ ఒకసారి 2 సార్లు తిప్పేసి పెట్టేసుకొని మెత్తగా పట్టేసుకొని ఉంచుకోవాలండి. మనం అంతలోకి పాకం వచ్చేలోపు ఒక ప్లేట్లో కానీ ఒక పట్ట మీద కానీ మన ఇష్టం అండి. నేనైతే పట్ట మీద వేసుకుంటున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నా పర్లేదు, లేదా ఒకవేళ నెయ్యి ఉన్నా సరే నెయ్యి వేసుకోవచ్చు అనమాట. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసేసుకొని పట్టాలా రెడీ పెట్టేసుకుంటానండి. పాకం వచ్చేటప్పటికల్లా మనం ఇది రెడీ చేసుకొని ఉంచుకోవాలి. అంతలోకి పాకంలోనే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసుకుంటున్నానండి. కొబ్బరి పొడి దీంట్లోనే వేసేసుకుంటున్నాను. అలాగే పాకం వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. జస్ట్ ఫింగర్ తోటి కొంచెం తీసేసుకొని ఆ పాకాన్ని కొంచెం టచ్ చేస్తే ఇలా అలా చూపించిన విధంగా వస్తే పాకం వచ్చినట్లండి. ఇంకొక 2 నిమిషాలు కొంచెం లైట్గా వచ్చింది, కొంచెం 2 నిమిషాలు ఉంటే అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా తీగ పాకం వచ్చినట్లయితే చేతికి ఒక లైన్ లాగా ఫామ్ అయితే పాకం వచ్చినట్లండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని శనగపప్పు పొడి ఉంటుంది కదా, ఆ పొడి వేసేసుకోవడమే అనమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మన ఇష్టం అండి, మందంగా కావాలంటే మందంగా వేసుకోవచ్చు, పల్లచాగా కావాలంటే పల్లచాగా లాక్కోవచ్చు, తీసేసుకోవచ్చు. మేమైతే కొంచెం మందంగానే ఉంచుకున్నాం అనమాట. ఏం లేదండి, ఇంకంతే మందంగా తీసేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, బాగా మెత్తగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.